సార్ కాలువ ఉంది కాదు సార్, కాలువ ఉంది అంటే మరో కాలువ కాదు సార్, ఇది మీ పొలాని కోసం మేము నీళ్లు పెట్టుకుంటే కాలువ సార్.
ఇంకేమి? కదా.
ఆ కాలువలో రావు కదా సార్.
నువ్వు కాలువ అక్కడ మూసేస్తే మిగిలిన పల్లానికి పోతుంది కదా.
సార్ మేము మూయలేదు సార్, మేము మూయలేదు సార్. అక్కడ తూమే గవర్నమెంట్ మూసేసింది సార్.
ఇప్పుడు ఎట్లా
తూము నీళ్ళ కోసమే సార్ ఈ కాలువ, మరో నీళ్ళ కోసం కాదు సార్.
బాబు తూము నీళ్ళు మూసేయలేదు, మనకు అవసరాన్ని వాడుకునేదాన్ని
అవును సార్, సార్ ఇరిగేషన్ సార్ అడగండి సార్.
అయితే ఎవరు బాధ్యులు? నీ స్వార్థం నువ్వు చూస్తావు, ఇంకేమి
సార్ సార్ నా స్వార్థం కాదు సార్, ఇప్పుడు నా 100 ఏళ్ళ నుంచి అట్లే పోతాడు కదా సార్ నీళ్ళు. అప్పుడు లేని అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది మీరు ఒకసారి ఆలోచించండి సార్.
ఎట్లా పోతా ఉంది? అబ్జెక్షన్ ఏమీ లేదు ఇప్పుడు, మాకైతే అబ్జెక్షన్ ఏమీ లేదు.
అవును
మాత్రము మ్యాప్ మేరకు ఎవరు అడ్డు చెప్పినా మళ్ళీ గవర్నమెంట్ తీసుకునే యాక్షన్ ఉంది, ఉండేది చూపిస్తాము.
సరే సరే, ఉంది అంటే నేను ఆడ నేను పోతాను సార్, నేను పోయి చెప్పిండాను సార్, నెంబర్ చేసుకొని వచ్చి నేను ఆడ వచ్చి మాట్లాడతాను.
సరేలే, నువ్వు నంబర్ వేసుకుని చూసుకుంటూ ఇప్పుడు మాత్రం అబ్జెక్షన్ చెప్పొద్దు వాళ్ళకి.
సరే సార్. లేదు సార్, సెటిల్మెంట్లో అవ్వదు సార్, అవ్వదు సార్, మేము వచ్చి పోయేదానికే కాదు
సెటిల్మెంట్లో అవుతుంది కాదు, కాలువ ఉంటే మాత్రం నువ్వు అబ్జెక్షన్ చేయకూడదు
సెటిల్మెంట్లో కాదు చెప్తా అండి సారు, ఏది దాంట్లో మ్యాప్లో ఉండేది ఏ దారి ఉందో అదే అంటున్నాడు.
సార్. సెటిల్మెంటే సార్ ఉంది, లేదు సార్ కాలువ ఈడ
బాబు, సెటిల్మెంట్లోనే ఉంటుంది.
సార్, కాలువ లేదు సార్ ఈడ. ఊరికే కాలువ ఉందంటే
నువ్వే చెప్తు కదా అప్పుడే 2
లేదని చెప్పడం
ఎట్లా సార్? ఏం సార్ ఈడ ఆడుంది సార్ 2 అడుగులు, ఈడ కాదు ఇది సెటిల్మెంట్ సార్.
అడుగులు ఉన్నాయి అనేసి. ఏడా
షెడ్ కాడ నుంచి మొత్తం సెటిల్మెంట్ సార్ ఇది. ఈడ కాలువ ఉంది మాకు చెక్ బందుల్లో కానీ ఏడే కానీ ఉందా? కణికల చెరువు నీళ్లు పారుదల లేదు సార్.
మ్యాప్ చూపిస్తారు చూడు సార్, మ్యాప్ చూపిస్తాడు
మ్యాప్ చూపిస్తాడారు సార్, సర్వే నెంబర్ చెప్పమని సార్.
నువ్వు చెప్పు,
యా సర్వే నెంబర్లో ఉందా?
చెప్తారు. నాకు మ్యాప్ చూపించినప్పుడు నీకు సర్వే నెంబర్ చెప్పకుండా ఉంటారా?
అన్నీ చెప్తాను. సరే
లేదు సార్, 9 ఉంది సార్ సర్వే నెంబర్ మాది, దాని పక్కన కాలువే
బాబు,
చూపిస్తారు.
చెప్పలేదు సార్.
నీ పేరు చెప్పన్నా.
వెంకటరమణ సార్ నా పేరు సార్.
వెంకటరమణ, ఇప్పుడు నీకు ఇప్పుడు ఏం మునిగిపోయింది లేదు, మ్యాప్ పెట్టి చూపిస్తాం.
సార్ మ్యాప్ పెట్టి చూసి మొత్తం కూల్చి మార్క్ చేసి మళ్ళీ ఏంటి సార్ ఇప్పుడు ఏకాఏకంగా వచ్చి ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా, రైతులకు
విను విను, నువ్వు వినాలి వినాలి.
లేదు, నిన్ననే
చెప్పకుండా సార్,
అదంతా ఏం లేదు,
వచ్చారు,
రైతులకు ఎవరికి చెప్పలేదు సార్.
3 రోజులుగా జరుగుతూ ఉందిలే.
చెప్పకుండా వచ్చి మీరు కాలువ ఎత్తేస్తే మేము ఏడబోతాం సార్.
చెప్పకుండా
సార్ 100
ఎక్కడ పోరు
ఎవరేం లేదు, మేము ఏ ఊరు నిన్న వచ్చాము
కుటుంబాలు ఉన్నాయి సార్, అడగండి సార్, వీళ్ళందరూ పోయేలే సార్. 100 కుటుంబాలు మేము పోవాలా, ఆవులు ఉన్నాయి, పాలు పిండుకోవాలా, చిన్న బిడ్డలు ఉన్నారు, అందరూ పోవాలి సార్.
బాబు, నిన్న వచ్చాము, ఈ రోజు కూడా వచ్చాము.
ఏం అంత మీ మంచిగా చేస్తేది
సార్ కాలువ మా మంచికి ఏం లేదు సార్. 3 రోజులే సార్ నీళ్లు పోయేది, మరో నీళ్ళు సార్ 3 రోజులు సార్ నీళ్లు
సార్ కావాలంటే
ఒకప్పుడు ఎట్లుండింది రోడ్డు,
పోయేది, మాకు అవసరం లేదు సార్ ఈ
ఏదైనా సేఫ్టీ
సింగిల్ రోడ్ అయిపోయినా అట్లే అది కూడా.
కాలువ.
పర్మనెంట్ గా కూడా చేస్తాం.
సార్ ఈ కాలువ 3 రోజులు సార్ మరో పోయేది, మాకు అవసరమే లేదు సార్ కాలువ సార్.
నీకు అవసరం లేదంటే అవుతుందా?
సార్
గవర్నమెంట్ వాళ్ళు ఇష్టం కదా.
సార్ ఎవరికి అవసరం లేదు, రైతులందరికీ అవసరం లేదు సార్.
సార్ కొద్దిగా కొద్దిగా బాబు
రైతులు ఒకరికిద్దరు కదా సార్.
సార్ చెప్తే
ఇప్పుడు ఏమంటే మన రెవెన్యూ రికార్డులో కానీ మ్యాపుల్లో కానీ ఏదైతే ఉందో దాని మేరకే తీస్తారు. మీకు ఇబ్బంది అనిపిస్తే వాళ్ళు దాని మీద కల్వర్ట్ కట్టడం కానీ ఏదో ఒక రకంగా సేఫ్టీగా చేస్తారు.
సార్ సేఫ్టీగా సార్ ఇక్కడ కాల లేదు సార్, మాకు ఇబ్బంది సార్.
మీరు పని మాత్రము నిలపకూడదు, కాలువకు మాత్రం మీరు అడ్డుపడద్దండి, కాలువకు అడ్డుపడద్దండి.
కాలువ ఎత్తేస్తే మేము పోను రాను కాదు సార్, మేము రాలేం పోలేం సార్. మేము ఏం చేయాలి సార్? ఆవులు ఊర్లోనే ఉండిపోవాలి సార్, మేము ఎట్లా పొమ్మంటాం చెప్పండి సార్.
సరే, మీరు
కాదమ్మా
సార్
ఎట్లా చెప్తే అట్లా.
సార్, అదే సార్, మనకు మీరు మార్కింగ్ నాకు చూపించేసి మేము అయితే సార్.
పోలీస్ ప్రొటెక్షన్ కావాలంటే ఇస్తాము, మేము చూపిస్తాం, రెడీగా ఉన్నాము, మీకు చూపిస్తాము, దాని ప్రకారం మీరు యాక్షన్.
సరే సార్.
ఈ బుట్టట్లు ఎత్తారో 100 సంవత్సరాల నుంచి ఎవరు కాలువ ఎత్తలేదు, ఎవరు రాలేదు, ఇక్కడ ఉంది కాలువ ఉంది అని చెప్పలేదు సార్.
బాబు, సమస్య వచ్చినప్పుడే ఇది చేస్తాం.
సమస్య ఆడ లేఅవుట్ వేసిందని కదా సార్ సమస్య వచ్చింది. లేఅవుట్ గురించి మీరు మాట్లాడలేదు కదా సార్, చెప్పండి సార్.
వెంకటరమణ ఒక నిమిషం వింటావా? నువ్వు అక్కడి నుండి ఇక్కడికి 100 మంది రైతులు ఉన్నారా?
సార్ సార్ ఏటు ఆ పక్క పోయే వాళ్ళు అందరూ సార్.
అక్కడి నుండి అక్కడ అది కాదు, అక్కడ నుండి ఇక్కడికి.
ఆ పక్క అవసరం లేదు కదా.
అవును సార్, పోతా ఉన్నారు సార్, ఇట్లే పోయేది సార్, అందరూ ఇట్లే సార్ పోయేది, మొత్తం ఇట్లే సార్ పోయేది. ట్యూబుల్లో పడవ పెట్టుకొని మొత్తం ఇట్లే సార్ పోయేది.
మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే దానికి ఏదైనా సొల్యూషన్ కూడా చూస్తాము.
మేమంతా ఏటిగడ్డ ఆపకుండా సార్. ఈడ మేము ఎవరు మిమ్మల్ని అబ్జెక్షన్ చేయలేదు సార్, మాకు అవసరం లేదు సార్.
రైతుల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే కాదు, నేను ఇబ్బంది పెట్టలే.
సార్ రైతులకి ఇబ్బందే సార్ మీరు పెడతా ఉండేది సార్. ఈడ కాలువ ఎవరికి అవసరం లేదు సార్. ఎవరన్నా ఒక్క మనిషి ఈడ కాలువ అవసరం అని చెప్పండి చెప్పండి సార్. ఎవరికి అవసరం లేదు సార్, మేముండే రైతులే సార్.
అవసరం కాదమ్మా ఇప్పుడు.
ఆడపోతాను ఆడే పోనీ సార్. ఇప్పుడు కొత్తగా ఎందుకు సార్ ఈ పక్క తిప్పుతా ఉండారు?
కొత్త కాదయ్యా, అది కాలువ ఉందనే మేము చేస్తున్నాం కానీ ఏమైనా ఇప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది పెట్టాలని మా ఇంటెన్షన్ ఏం లేదు.
అవును సార్, కొత్తే సార్. కాలువ ఈడుంది మాకు ఎవరికి తెలుసు సార్. మా ఊర్లో మీరు ఎవరన్నా అడగండి సార్, మాకు ఇబ్బందే సార్.
అది కాదు, ఇబ్బంది కాదు, ఇబ్బంది కాదమ్మా.
మీరు చేస్తా ఉండేది మాకు ఇబ్బందే సార్. దయచేసి మాకు ఇబ్బంది పెడతాను సార్.
మాకు కాలువ ఉంది కాబట్టి కాలువ నీ లేదంటే ఎట్లా?
ఈడ కాలువ ఎత్తద్దండి సార్. లేదు సార్ కాలువ సార్. ఈడ చూడండి సార్ ఎంత మెట్టు ఉంది, ఎంత ఉంది సార్.
రికార్డు పరంగా మాకు ఉంది అంటున్నారు కదా ఇప్పుడు.
చెరువు పైన హైట్ ఉంది సార్. ఈడ కాలువ ఉంది అంటే ఎట్లా చెప్పండి సార్, మీరే చెప్పండి సార్. నీళ్ళు వస్తాయా సార్?
కాదమ్మా,
ఈడ ఎంతలో తెత్తాలి సార్ నీళ్ళు పోయేకి చెప్పండి సార్.
అది మేము చూసుకుంటాం, అది మేము చూసుకుంటాం ఎంత ఉందనేది.
ఆహా, మీరు చూసుకునేది కాదు సార్. మా పట్టా భూమిలో మీరు ఎత్తేసి మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఎట్లా సార్? ఒక రైతు గురించి కాదు సార్, అందరి గురించి చెప్తాను సార్.
మీకు ఇబ్బంది పెట్టట్లేదు.
20 మంది రైతులు ఉన్నారు, 100 మంది పోతా సార్.
ఆ దారి ఏముందో ఆ కాలువ దారి దాన్ని వదిలేద్దాము అంటున్నాం.
ఈ దోవింటి పోయి ఆ పక్క ఈ పక్క పోతా ఉన్నారు.
ఆ పక్క వచ్చేది సార్, ఆ పక్క అయితే మొత్తం దీంట్లోనే రావాలి సార్,
ఏ ఒక్కరన్నా మాకు కాలువ కావాలని చెప్తే మీరు ఎత్తచ్చు సార్.
కాలువ
మా
వేరే లేదు సార్
కావాలని
కావాలి
మార్గం.
కాదమ్మా, ఇబ్బంది వచ్చినప్పుడే వస్తుంది ఇవన్నీ సమస్యలు.
సార్. ఇబ్బంది మాకెవరికి ఇబ్బంది లేదు సార్, ఇంకెవరికి ఇబ్బంది లేదు సార్.
నీకు లేదంటే కాదు, నీకు ఇక్కడ నాకు రాలేదంటే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు అర్జీలు ఇచ్చినారు మొన్న.
సార్ ఆ పక్క కూడా ఇబ్బంది లేదు సార్. లేఅవుట్ అవ్వ వేసిన దానికే సార్ ఇబ్బంది, లేఅవుట్ ఇకపోతే ఇబ్బంది లేదు సార్.
లేకపోతే ఏమీ లేదు, అట్లా కూడా
మాకెవరికి ఇబ్బంది లేదు సార్. ఎవరు ఇన్ని రోజుల నుంచి రాలేదు సార్.
ఇప్పుడు నేను చెప్తాను చూడు, ఇప్పుడు నువ్వు కాలువ వేసుకో, నీ దాంట్లో నువ్వు లేఅవుట్ వేసుకుంటావో ఏమైనా వేసుకో, నువ్వు బిల్డింగ్ కట్టుకుంటావు ఏమైనా చేసుకో.
100 రోజుల నుంచి 100 సంవత్సరాల నుంచి కాలువ పోతాను సార్. ఏ
మాకు కాలువ దారి కాలువ వదిలే అంటున్నావు.
సార్ కాలువ ఈడ లేదు సార్, మాకు ఇబ్బంది సార్.
ఇప్పుడు ఎవరో చేసినా లేఅవుట్ వేసినా వేరు కాదు.
మాకు 2 అడుగులు కాలువ ఎంత ఉంది, మేము చేయమంటాం సార్?
ఇప్పుడు లేఅవుట్ కాదు కాదు,
అప్పుడు ఆడెవరో ఒక్క రైతు నష్టపోయినాడని ఈడ 30 మంది రైతులు నష్టపోమంటారు సార్.
ఒక్క రైతు కాదమ్మా, అన్ని పోతాయి ఇవన్నీ.
ఒక రైతే సార్, ఎవరు లేదు సార్, ఏది పోదు సార్.
అట్లని కాదు, ఒక్క రైతు మీదనే వస్తాయా?
సార్ మరో ఇప్పుడు కాదు సార్ మేము తిప్పుతాండేది సార్.
ఇక్కడ 100 మంది ఉన్నారు, అక్కడ ఒక రైతేనా ఉండేది?
సార్ ఒక రైతు అంటే కాలువ ఉంది సార్, పోతా ఉన్నాయి సార్ నీళ్ళు అట్లే.
కాలువ, ఆ కాలువ అది వస్తుంది, ఈ కాలువ ఇది వస్తుందమ్మా.
నీళ్ళు చెరువు ఉండే నుంచి చెరువు పోతానే ఉంది సార్. సార్ చెరువు అందరూ సార్లు వచ్చి ఎట్లా నీళ్లు పోతాడు అట్లే పోనీ ఆ కాలువల్లోనే.
ఈ కాలువ మీరు
ఇది లేని కాలువని ఎందుకు? ఇది వచ్చి పంట పొలాలకి సార్.
లేని కాలువగా మేము సృష్టించలేదు బాబు, మేము సృష్టించలేదు.
లేదు సార్, సృష్టించినట్లే సార్. ఇప్పుడు సార్ చెరువు కట్టకన్నా హైట్ ఉంది సార్.
అదే మరి అదే అంటావు. రికార్డు పరంగా ఇదో నువ్వు రికార్డు పరంగా లేకపోతే నువ్వు మాకు అబ్జెక్షన్ చేయొచ్చు. మాకు రికార్డు పరంగా ఉంది అంటున్నావు.
సార్ రికార్డ్ పరంగా ఇప్పుడుందా సార్? ఇప్పుడుందా? ముందు నుంచి ఉందా సార్?
ముందు నుంచి సమస్య వచ్చినప్పుడే మాట్లాడదాము.
కాలువ ఉంది అని చెప్పలేదు 100 సంవత్సరాల నుంచి సార్. సమస్య కాదు సార్, మరో 100 నుంచి పోతానే ఉంది సార్.
సమస్య ఇప్పుడు లేనప్పుడు ఇప్పుడు మీ వాళ్ళే మాకు అర్జీ ఇచ్చినారు, నువ్వు ఇవ్వకపోవచ్చు.
సార్ మేము ఎవరు ఇవ్వలేదు సార్ ఈ పక్క. సార్ చెప్పండి సార్, చెప్పండి సార్. వీటి నుంచి మన్ను దోలేసినా సార్, మొత్తము మన్ను దోలేసి వాళ్ళ పాటికి వాళ్ళు లేఅవుట్లు వేసుకొని మన్ను దోలుకుంటా ఉంటే నీళ్ళు నిలుస్తాయి.
మాకు దాని ప్రకారం చేసుకుంటాం.
అది చెప్పండి మీరు.
అన్నా లేఅవుట్ లేఅవుట్ అంటాడు ఈ బిల్డింగ్ ఉందనా?
లే సార్, ఒకరు కాదు అందరూ.
అన్నా కాదు, లేఅవుట్ లేఅవుట్ అంటే లేఅవుట్ మీద పడతా ఉండవు. ఈ బిల్డింగ్ ఏం అప్రూవల్ తీసుకోండారనా? ఈ బిల్డింగ్ ఎవరో కట్టిండారు కదా.
ఏదే ఏ బిల్డింగ్? అది బిల్డింగ్ కాదే, ఆవుల షెడ్.
ఏమా ఏమే
రైతుకు అప్రూవల్ లేదే. ఆవుల షెడ్ అది, మోల్డింగ్ కాదు, ఆర్సీ బిల్డింగ్ కాదు. ఎవరైనా ఏమి కట్టినా అంటే కదా తీసుకోవాలి కదా.
మున్సిపాలిటీలో ఏమి కట్టినా అప్రూవల్ అనేది ఒకటి తీసుకోవాలా, నువ్వైనా నేనైనా. ఇప్పుడు నీ సొంత నెలలో నువ్వు ఎట్లా తీసుకున్నావు, నా సొంత నెలలో నేను అట్లా కట్టుకో ఉండేది.
నీకు మరోలో ఎట్లా ఇస్తారు అప్రూవల్? మరోలో నీకు ఎట్లా ఇస్తారు అప్రూవల్? ఆడ నీళ్ళు పోయే మరోలా మేమేమన్నా దొంగలా?
ఏం మేమేం దొంగలా? మేమేమన్నా లేఅవుట్లు వేసేవాళ్ళేమన్నా?
మేమేమన్నా దొంగలా?
మేము అందుకే కదా రాజకాలం ఎట్లుంది అట్లా తీయండి అని అడుగుతా ఉండేది.
మేము అందుకే కదా వద్దు, మా కైలో ఎత్తద్దు, సెటిల్మెంట్ లో ఎత్తద్దు. నేను కోర్టుకు పోయినా ఇప్పుడు ఎట్లా సార్? 100 సంవత్సరాల నుంచి లేనిది ఈ రోజు వచ్చి మమ్మల్ని
ఈ రోజు
దబాయిచ్చి మీరు ఇక్కడ ఉంది కాలువ అని ఎట్లా చెప్తారు? ఏ సర్వే నెంబర్ లో ఉంది? ఎప్పుడు ఏ ఆఫీసులో చెప్పలేదు
ఇన్నేళ్ళుగా ఉన్నాం కదా, అప్పుడు లేదు కదా.
ఇప్పుడు ఎట్లా వచ్చింది కాలువ? అది చెప్పండి సార్ నాకు న్యాయమా?
లేఅవుట్ గురించి ఎవరు మాట్లాడుతున్నారు?